హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our channel అండి. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మా దేవుడిని అయితే చూడండి. నన్నైతే సన్నజాజులు చాలా ఎక్కువ ఉన్నాయండి. అవన్నీ కూడా మాల కట్టేసి దేవుడి ఫొటోస్కి అయితే వేశాను. నాకు ఇలా వేయటం వల్ల అయితే దేవుడు ఎంతో నిండుగా అయితే కనిపిస్తాడు. నేను పెట్టుకోవడం కంటే దేవుడి ఫొటోస్కి అయితే వేస్తుంటాను ఎక్కువైతేనే. అలాగే నేను బయటికి వెళ్ళి చామంతి పూలు అయితే తెచ్చానండి. కంపల్సరీ శ్రావణ మాసంలో అయితే చామంతి పూలు అయితే పెడతాము. అలాగే శనగలు కూడా నాలుగు వారాలు శనగలు అయితే లక్ష్మీదేవికి పెడతామండి. అలాగే కొంచెం చలివిడి వడపప్పు చేశాను గుళ్ళో అయితే ఇవ్వడానికని. మా వారు పుట్టినరోజు ఈ రోజు అయితేనే, అందుకని అయితే పరమాన్నం అయితే కొంచెం ఎక్కువ చేశానండి. నైవేద్యం ఎలాగ చేయాలి కదా అని అయితే ఇంట్లోకి కొంచెం ఎక్కువ పరమాన్నం చేసి గుడికి కూడా పట్టుకెళ్ళాను. అలాగే కొన్ని గులాబ్ జామ్ అయితే చేశానండి మా వారు పుట్టినరోజున అయితే ఈరోజు స్పెషల్. కానీ గుడికి అయితే వెళ్ళాము. ఇంట్లో పూజ అవగానే కొంచెం పరమాన్నం అయితే గుడికి పట్టుకెళ్ళి అక్కడ పెట్టేశామండి. మా అమ్మవారిని అయితే చూడండి, ప్రతి వారం కూడా చీర అయితే చాలా చక్కగా కడతారు అమ్మవారిని. అమ్మవారిని చూసే కొద్దీ అయితే చూడాలని అయితే అనిపిస్తుందండి. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది.